మా అవ్వ చచ్చిపోయింది.
కట్ట కట్టే కట్టే కట్టే.
అద్దాలు ఎందుకు ఎచ్చలుగా?
మీకు కనపచ్చి ఎంగ ఎక్కువ పెడతారండి, ఆడికి రాని రా చూపిస్తా.
మడ్డ ఊసి ఎక్కడొచ్చాము, ఏం చేస్తున్నాము?
మా అవ్వదిరా.
సమాధి ఇది.
ఇక్కడ పనుకుందా, అక్కడ పనుకుందా?
ఎంట పనుకుంది, ఇట్ట పనుకుందా?
అది నువ్వు కడుపులో ఉన్నారా మా అమ్మ కడుపులో చెప్పిందిరా, కడుపులో ఉన్నారా మా అమ్మ కడుపులో చెప్పిందిరా.
ఇప్పుడు ఇంటికి వచ్చా మడ్డ కూర్చొని వచ్చారా? మూడేళ్ళు అప్పులు వచ్చిటారు దినాన్ని. ఇప్పుడు ఇంటికి వచ్చా మడ్డ కూర్చొని వచ్చారా? మూడేళ్ళు అప్పులు వచ్చిటారు దినాన్ని.
మతికి
3 ఏళ్ళు అయితే ఇప్పుడు ఎందుకు వచ్చారా?
ఒరే చెప్పింది.
దెంగు దెంగు, మరి ఎందుకు కొట్టారా? వాడు ఎందుకు బాధపడుతుంది? దెంగు
నా బా
ఉండు,
రాదు
ఏ వాడు వాడు
ఏమంటుంది మేము చెప్పు ఒకసారి.
ఇప్పుడు రా.
మాట్లాడు మాట్లాడు. ఒరే
కరిగిన బంగారు కరగిన నీ మనసు కరగదమ్మే, ఆప చెట్టు లమ్మ సాక్షిగా నిన్న మరవనమ్మే.
ఏడుతురా.
ఏడ్చానే కళ్ళేం దెంగినాయా, ఏడ్చానే కళ్ళేం దెంగినాయా.
5,000 అంట.
ఆ కుక్కరా ఇచ్చలేరా? అదిరా. ఒరేయ్
ఏంది నీ అద్దాలు పెట్టుకొని కంపచెట్ల వచ్చినావు?
ఏంది పుల్లయ్య మమ్మల్ని చీషర్ట్లో లేదు ఇంకొంచెం ఊరి బయటికి.
ఏం చేయాలి చెప్పు బిడ్డ.
మా అవ్వ చచ్చిపోయింది, మా అవ్వ చచ్చిపోయింది.
కట్ట కట్టే కట్టే కట్టే.
3 ఏళ్ళు అయింది.
ఆ చచ్చిపోతే మేమేం చేయాలా?
ఆడికి రాని చూపించా, మా అవ్వ సమాధి చుట్టూ రాండి.
మీ అవ్వ చచ్చి మేమేం చేయాలి? వచ్చి సమాధి కాడికి
రాండి రా, మీరు ఆడికి రాండి రా చూపించా, నమ్మరు కదా మీరు, రాండి రా.
రారా నాయన స్వామి సుద్దాం.
కాదురా. వాళ్ళ చచ్చిపోయిందంటే నమ్మకం, వీడు చచ్చిపోలే. వాళ్ళ చచ్చిపోయిందని నమ్మచ్చులే, వీడు చచ్చిపోలే, వాళ్ళ చచ్చిపోయిందని నమ్మచ్చులే.
మేము నీకు ఏడిపోతుంది. అద్దాలు ఎందుకు ఎచ్చలుగా, అద్దాలు ఎందుకు ఎచ్చలుగా?
మీకు కనపచ్చి ఎంగ ఎక్కువ పెడతారండి, ఆడికి రాండి రా చూపించా.
కమలాసన్.
రాండి రారా.
ముందు సావు నువ్వు రారా.
నా మడ్డ ఊసి ఎక్కడొచ్చానమో ఏం చేస్తున్నాము, మడ్డ ఊసి ఎక్కడొచ్చానమో ఏం చేస్తున్నాము?
ఏందో ఏందో యాడాడ సమాధులు ఉన్నాయో ముద్ద గురించి ఆడంటే కాలు పెట్టకాకరా. ఏందయ్యి?
మా అవ్వదిరా, మా అవ్వదిరా.
సమాధి ఇది.
ఇక్కడ పనుకుందా, అక్కడ పనుకుందా?
ఎట్ట పనుకుంది, ఇట్ట పనుకుందా?
అది నీ కడుపులో నేరా మా అమ్మ కడుపులో చెప్పిందిరా, కడుపులో నేరా మా అమ్మ కడుపులో చెప్పిందిరా.
చేతితోనే కొరివి పెట్టాలా?
ఏం సంగతి రారా?
యా పక్క ఉంది
ఏయ్, రాత్రులు కళ్ళల్లోకి వచ్చాదని.
కళ్ళేకి వస్తే రాదు కానీ నేను చెప్పేది నన్ను.
సరే, యా పక్క ఉంది మీ తలకాయ ఉంది ఆడుంది.
తలకాయ వల్ల ఉంది, కాళ్ళ వల్ల ఉన్నాయి.
నీ కుత్తలో నా మడ్డ ముందు చెప్పాలి కదా.
కాళ్ళ వల్ల ఉన్నాయి.
నీ కుత్తలో నా మడ్డ ముందు చెప్పాలి కదా.
ఒరా ఓ చెప్తే ఏమనుకోకండి రా.
చెప్పు.
దాటుకొని వస్తుంది.
మా వాళ్ళు ఎవ్వరు రాలే.
ఎందుకు?
రాలే.
ఎందుకు రాలే?
3 ఏళ్ళు అయింది చనిపోయి మా యవ్వ.
ఇప్పుడు ఇంటికి వచ్చా మడ్డ కూర్చొని వచ్చారా? మూడేళ్ళు అప్పుడు వచ్చింటారు దినాన్ని. ఇప్పుడు ఇంటికి వచ్చా మడ్డ కూర్చొని వచ్చారా? మూడేళ్ళు అప్పుడు వచ్చింటారు దినాన్ని.
మతికి
3 ఏళ్ళు అయితే ఇప్పుడు ఎందుకు వస్తారా?
ఒరా చెప్పింది.
దెంగు దెంగు, మరి ఎందుకు కొడతారా? వాడు ఎందుకు బాధపడుతుంది?
నా బాధ మీ తట్టుకోరా. అయ్యో అయ్యో. నాకు ఏడ్చే వాళ్ళు మా వాళ్ళు లేరు నీ తరపున, అందుకని మీరు ఉన్నారా. నీకు లెక్క కావాలంటే ఇస్తారా క్వార్టర్కు?
మాకే కర్మ అంటే మేమే జీతానికి వచ్చినాం మన కాడికి.
జీతానికి.